ముందుగా పదిహేనో వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మూడు రంగుల మన జెండాని పేదవాడి భవిష్యత్తుగా మార్చుతున్నటువంటి ప్రతి కార్యకర్తకి, నాయకులకి, అభిమానులకి నా శుభాకాంక్షలు. ఇక నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, ఇందాక చిత్తూరు జిల్లాలో ఒక ఘటన జరిగింది. ఒక్కసారిగా రాష్ట్రం మొత్తం సంచలనమైన ఘటన అది. ఎందుకంటే గన్స్ కల్చర్ అనేది అసలు ఆంధ్రప్రదేశ్లో లేరు గతంలో. కానీ ఒకసారి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో గన్ కల్చర్ కూడా వచ్చేసింది. ఇది నిజంగా చెప్పాలనుకుంటే బీహార్ కంటే బీహార్ కంటే అధ్వానంగా తయారైపోయాం. బీహార్ నయమేమో అనిపిస్తుంది ఇప్పుడు. ఇప్పుడు అసలు ఆ ఘటన మీరు చూస్తే ఎలా ఉంటుందంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఎవరైనా తప్పు చేయాలన్న ఆలోచన వచ్చినా వాళ్ళని హెచ్చరిస్తున్నాను, మీకు అదే ఆఖరి రోజు అవుతుంది ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిన్న అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. ఈరోజు చిత్తూరు జిల్లాలో ఐడిబిఐ బ్యాంక్ దగ్గర ఏదైతే దాంట్లో చోరీ చేయటానికి ఒక ఇంట్లోకి దూరి ఒక ఐదుగురు దొంగలు పూర్తిగా వాళ్ళని చితక్కొట్టి ఆ బ్యాంకులో చొరబడి బ్యాంక్ అనేది రాబరీ చేయాలనేది వాళ్ళ ప్లాన్. ఇప్పుడు గన్స్ అనేది తీసుకెళ్ళిపోయి ఒక్కసారిగా ఆ ఇంట్లో వాళ్ళని బెదిరించేసరికి వాళ్ళు గట్టిగా అరిచేలేక చుట్టుపక్కల ఆ ఇళ్ళ వాళ్ళందరూ అక్కడ గుమ్ముగూడేలేకి ఏదో అయిపోయింది ఐదు అని చెప్పి వాళ్ళు పోలీసు వారికి ఫోన్ చేస్తున్నారు. ఆ ఫో పోలీసు వారికి ఫోన్ చేసేలోపు ఇంట్లో చొరబడినటువంటి దొంగలు గన్ గన్ పేల్చారు వాళ్ళని భయపెట్టడానికి. తర్వాత ఆ పోలీసు వారు వెంటనే ఎస్పీ స్థాయి అధికారి కూడా వెంటనే అక్కడికి వచ్చి పనిచేయడంతో కొంత ఇద్దరినైతే పట్టుకున్నారు, ఇంకా ముగ్గురిని పట్టుకోవాలంట ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, అసలు గన్ కల్చర్ అనే దాన్ని అసలు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేదు కదా, మొట్టమొదటిసారి ఎలా వచ్చింది? మొన్న ఈ మధ్య గుంటూరులో ఏదో కోకైన్ ఏదో దొరికిందంట. గంజాయి కేసులు విపరీతంగా తయారవుతున్నాయి, అత్యాచారాలు మహిళల పైన విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఆపేదానికంటే కూడా సోషల్ మీడియా వాళ్ళపైన కేసులు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వారిపైన కేసులు, అది ఇప్పుడు కాదు పదేళ్ల క్రితం క్వశ్చన్ చేసినవి కూడా ఇప్పుడు తీసుకొచ్చి కేసులు, పదేళ్ల క్రితం మమ్మల్ని అంటారా అని చెప్పి కక్ష సాధింపుతో ఇప్పుడు కూడా కేసులు. ఇటువంటి ధోరణితోటి ఎక్కడెక్కడ ఉన్నా కూడా వాళ్ళని తీసుకురావడానికి పోలీసు వారు వెళ్తూ ఉన్నారు. కేవలం కక్ష సాధింపుతో ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు కానీ ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతో ఈ ప్రభుత్వాన్ని నడపట్లేదు అంటానికి ఇదొక ఉదాహరణ. అసలు గన్ కల్చర్ ఏంటి దారుణం కాకపోతే అసలు ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఉందా అది? మీ చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ మీ దగ్గరే ఉంది, హోమ్ మినిస్టర్ అంతే గారు ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు చెప్పింది నిజమే, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది, హోమ్ మినిస్టర్గా అనిత గారు ఫెయిల్ అయిపోయారు ఐదని. ఏం చేస్తున్నారు? ఏమీ అర్థం కాని సిచ్యువేషన్. గంజాయి కేసులు విచ్చలవిడిగా నమోదవుతున్నాయి, విచ్చలవిడిగా గంజాయి ఏర్లే బారుతా ఉంది.
అత్యాచారాల ఘటనలు ఏమైనా తగ్గించారంటే అది లేదు. తర్వాత గన్ కల్చరు, రౌడీయిజం, గూండాయిజం, మళ్ళీ మేమంతా మార్చేస్తాము, మేమంతా మార్చేసాము, సువర్ణ అధ్యాయం లిఖిస్తున్నాము, అందరూ బంగారు భవిష్యత్తుకు మేము బాటలు వేస్తున్నామని మాటలు చెప్తా ఉంటారు. ఏ విధంగా అయిపోయింది ఆంధ్రప్రదేశ్? ఈ రోజు ఉన్న పరిస్థితి చెప్పాలంటే దిగజారిపోయాం మనం, దిగజారిపోయాం. భయం అనేది లేదు జనాల దగ్గర. తప్పు ఎలాగైనా చేయొచ్చు. ఒక సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెడతారు, క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి. మిగిలిన వాళ్ళందరి పైన ఏ ఎన్ని అత్యాచార కేసులు రిపోర్ట్ అయితే వాళ్ళ మీద ఏ కేసులు పెట్టి ఏం చేశారు, వాళ్ళ ఫైనల్ శిక్ష ఎలా పడించారని ఒక్కరికైనా తెలుసా? గంజాయి కేసుల పరిస్థితి ఏంటి అని ఒక్కరికైనా తెలుసా? రౌడీయిజం చేస్తున్న వ్యక్తులపై ఇదే ఆఖరి రోజు నేను హెచ్చరిస్తున్నానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం జరిగిన తర్వాత రౌడీయిజం కేసులు నమోదైన తర్వాత ఏం వదిలేశారా బెయిల్ పైన, లేకపోతే ఎటువంటి శిక్ష వేయించారు అనే దాని మీద ఎవరికైనా తెలుసా? ప్రభుత్వం పనితీరు అలా ఉంది, ప్రభుత్వం పనితీరు అలా ఉంది. గన్ కల్చర్ ఏంటి నాయన, గన్ అసలు నిజంగా ఇంత దారుణమైన సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోతుందంటే ఎప్పుడూ లేనిది గన్ కల్చర్.